గోదావరిఖనిలో cine hero Bigg Boss winner Sohail మంగళవారం సందడి చేశారు. నూతనంగా నిర్మించిన బూట్కట్ బాలరాజు సినిమా ప్రమోషన్లో భాగంగా సోహైల్ స్థానిక గాంధీ కాలేజీలోని విద్యార్థులతో కలిసి సందడి చేశారు. అనంతరం సినిమా యూనిట్తో కలిసి ప్రధాన చౌరస్తాలో సినిమా పోస్టర్ను ఆవిష్కరించారు. ఇప్పటివరకు తాను తీసిన సినిమాలను పారిశ్రామిక ప్రాంత ప్రజలు ఆదరించడం లేదని కొంత ఆవేదన వ్యక్తం చేశారు. ఓ సింగరేణి కార్మికుడికి కొడుకుగా, ఈ ప్రాంత ముద్దుబిడ్డగా సినీ రంగంలో రాణిస్తున్న తనను ఆదరించాలని కోరారు. ఫిబ్రవరి 2వ తారీఖున విడుదల కానున్న బూట్కట్ బాలరాజు సినిమాను సింగరేణి కార్మికులు, రామగుండం పారిశ్రామిక ప్రాంత ప్రజలు, అభిమానులు చూసి ఆదరించాలని ఆయన కోరారు.
ప్రజలందరికీ నమస్కారం. నేను మీ సింగరేణి ముద్దుబిడ్డ సయ్యద్ సోహెల్. బిగ్ బాస్లో చూసుంటారు నన్ను. మా నాన్న టెక్నికల్ అండ్ టెక్నికల్లో చేసేవాడు, ఇదే సెంట్రల్ కాలనీలో ఉండేటోడిని. నేను సింగరేణి కార్మికుడి బిడ్డని. సో నేను బిగ్ బాస్లో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ అరే సింగరేణి ముద్దుబిడ్డ, సింగరేణి ముద్దుబిడ్డ అని చెప్పి నాగార్జున సార్, చిరంజీవి సార్, ఇంతమందితోని సింగరేణి అని చెప్పేసి అనిపించుకున్నోడిని నేను. ఈరోజు అదే సింగరేణి కార్మికులు నేను సింగరేణి ముద్దుబిడ్డ అని చెప్పేసి హైదరాబాద్లో చెప్పలేకుండా ఉన్న పరిస్థితికి తీసుకొచ్చిర్రు. ఎందుకంటే మన వాళ్ళని మనం లేపాలి అంటారు. బట్ మా ఇక్కడ ఏంటంటే సింగరేణి కార్మికులు ఏం చేస్తారంటే నాకు తెలిసినంత వరకు ఎవ్వరు, నా ఇంతవరకు 3 సినిమాలు రిలీజ్ అయినాయి, అన్నిటికన్నా అతి తక్కువ ఏదన్నా కలెక్షన్ వచ్చిందంటే అది మన గోదావరిఖని తరపున నుంచి. చాలా తక్కువ మంది వెళ్ళిర్రు. సో చాలా బాధాకరమైన విషయం. ఒక సినిమా సింగరేణి కార్మికుడు, ఎంతో మంది కళాకారులు ఉన్నారు, వాళ్ళందరు సినిమాలు చేస్తూ ఉంటారు. వాళ్ళ సినిమాలని ప్రోత్సహించాలి మనమే. ఎంతో కష్టపడి మనల్ని చిన్నప్పటి నుంచి కని పెంచిన మన నాన్న సింగరేణి బొగ్గు గనిలో కష్టపడుతూ ఒక్కొక్క రూపాయి పొదుపు చేస్తూ, ఒక్కొక్క రూపాయి ఇది చేసుకుంటూ జమ చేసుకుంటూ పిల్లల్ని పెంచి వాళ్ళ ఆశయాల్ని సపోర్ట్ చేసుకుంటూ ఉంటారు. సో అలాంటి సింగరేణి కార్మికు కొడుకుని నేను. సో నేను యాక్చువల్లీ నీకు ఏ ఏరియా నచ్చదురా భయ్ అని అంటే, నేను ఇప్పుడు ఈ మధ్య కాలంలో నేను ఒకటే చెప్తున్నా, నాకు కరీంనగర్ గోదావరిఖని అంటే నాకు నచ్చదు అని చెప్పేసి చెప్తున్నా. ఎందుకంటే నా ప్రతి సినిమా ఇక్కడ రిలీజ్ అయినప్పుడల్లా ఎవ్వరు సినిమాకి వెళ్ళి చూడట్లేదు. ఎందుకు చూడట్లేదో నాకు తెలియదు. బిగ్ బాస్లో ఉన్నప్పుడు అందరు ప్రోత్సహించిర్రు, అదే నేను ఇక్కడ ఉన్నప్పుడు మాత్రం ఎవ్వరు ప్రోత్సహిస్తలేరు, నా ఫ్రెండ్స్ తప్ప. నాదనే కాదు, ఎంతో మంది సింగరేణి కార్మికుల కొడుకులు ఆవేదన ఇది. వాళ్ళ కొడుకులు ఎంతో మంది సినిమాలు చేస్తున్నారు, ఎంతో మంది కళాకారులు వస్తున్నారు. మన గోదావరిఖని నుంచి ఎంతో మంది టాలెంటెడ్ వాళ్ళు మన హైదరాబాద్లో మొన్న వచ్చిన దసరా సినిమాని పెద్ద హిట్ చేసిర్రు. చాలా హ్యాపీగా ఉంది, చాలా గర్వంగా ఉంది. మన సింగరేణి కార్మికుడు బిడ్డనే మన శ్రీకాంత్ ఓదేలా. సో చాలా హ్యాపీగా ఉంది. సో అది నానితో తీసిండు కాబట్టి అందరు వెళ్ళి చూసిర్రు. సో చాలా సంతోషకరమైన విషయం అది. సో నేను ఒక బూట్కట్ బాలరాజు అనే సినిమాతోని ఇప్పుడు నేను ముందుకు వస్తున్నా. నా ఇంతకు ముందు సినిమాల్లా కాకుండా ఈ సినిమా సింగరేణి కార్మికులు ప్రతి ఒక్కరూ చూడాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
సిటీ న్యూస్లో ఓ చిన్న విరామం.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330.